మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి Jagityal పట్టణంలోని సర్వే నెంబర్ 138 పెట్రోల్ పంపు స్థలంపై చేసిన ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని ప్రముఖ వ్యాపారవేత్త మంచాల కృష్ణ అన్నారు. తమ తాతగారైనటువంటి దారం వీరమల్లయ్య గారు 1952లో సర్వే నెంబర్ 138లో 20 గుంటల స్థలం మున్సిపాలిటీ నుండి 2000 రూపాయల కిబాలా ద్వారా కొనుగోలు చేయడం జరిగిందని, తర్వాత రెవెన్యూ రికార్డులో నమోదు చేయడం జరిగిందని ఆయన చేశారు. తర్వాత మున్సిపల్ అధికారులు ఈ స్థలంపై వస్తున్న ఫిర్యాదులు, ఆరోపణలతో మున్సిపల్ తీర్మానం చేసినప్పుడు ఈ స్థలం యజమానులుగా గౌరవ హైకోర్టులో కేసు వేయడం జరిగిందని, గౌరవ హైకోర్టులో సింగిల్ బెంచ్ న్యాయమూర్తి ఈ స్థలం యొక్క భూ యాజమాన్యం హక్కులు నిరూపించుకోవాల్సిందిగా స్థలం యజమానుల పైన తమను ఆదేశించడం జరిగిందని అన్నారు. పై ఆదేశాల మేరకు గౌరవ హైకోర్టులో డివిజన్ బెంచ్ కు అప్పీల్ చేసుకోవడం కూడా జరిగిందని ఆయన గుర్తు చేశారు. మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి పత్రికల వారి ముందు సర్వే నెంబర్ 138 పెట్రోల్ పంపుకి సంబంధించి చేసిన ప్రకటనలు అసత్యమని పత్రికా ముఖంగా తాను తెలియజేస్తున్నట్లు ఆయన ఈ సందర్భంగా మీడియా ముందు తెలియజేశారు.
సింగిల్ జడ్జ్ జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే మేము దాన్ని డివిజన్ బెంచ్కు అప్పీల్ చేసినాం. అందరూ అనుకున్నటువంటి స్థలం ఒక మంచాల కృష్ణదే కాదు, ఆ 20 గుంటల స్థలంలో నలుగురు ఉన్నారు. గోపి, దారం గోపి, దారం వీరమల్లయ్య గారి మునిమనుమడు, నేను, లక్ష్మణ్ గౌడ్ గారు, ఊటూరు రమేష్ గారు, చాలామంది ఉన్నారు అందులో. అక్కడ నేను మంచాల కృష్ణ అక్కడ ఉంటా కాబట్టి అందరూ అనుకుంటారు. 20 గుంటల్లో నాకు సంబంధించిన ఒక సగం స్థలమే అది. ఏమైనప్పటికీ మేము డివిజన్ బెంచ్లో అప్పీల్ చేయడం, అప్పీల్ చేస్తే డివిజన్ బెంచ్ జడ్జిమెంట్ ఇచ్చింది. ఏదైతే మున్సిపల్ రిజల్యూషన్ చేసినటువంటి 140 రిజల్యూషన్ సెట్ అసైడ్ చేసింది. సెట్ అసైడ్ చేసిన డాక్యుమెంట్ జీవన్ రెడ్డి గారు అంత మరి వారు అనుభవజ్ఞులు, వారు ఒక సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ విషయమే మీ ప్రెస్ మీట్లో ఈరోజు పెట్టినట్టు మా దృష్టికి వచ్చింది. డివిజన్ బెంచ్ జడ్జిమెంట్ ముఖ్యమైనది. 2008 16th December division bench judgement ఏం చేసింది, ఏదైతే మున్సిపల్ రిజల్యూషన్ చేసిన దాన్ని సెట్ అసైడ్ చేసింది. చేసి మున్సిపల్ రిజల్యూషన్ చేసిన అన్ని తీర్మానాలను సెట్ అసైడ్ చేస్తూ ఆ స్థలము వీరి పొజిషన్లోనే ఉంది. ఒకవేళ భవిష్యత్తులో మీకు మున్సిపల్ పరంగా అది మీది స్థలము అని అనుకుంటే లోయర్ కోర్టులో ఎవరైనా ప్రూవ్ చేసుకునే విధంగా సజెషన్ ఇస్తూ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. అది చదువుతా. Accordingly, the common judgment of the learned single judge in as far as writ petition number 1623 and 2604 of 2005 is set aside, and consequently the resolution number 140 passed by the Municipal Council dated 30 November 2004 is liable to be set aside, and accordingly set aside, and the judgment rendered by the learned single judge is so far as the above two writ petitions are concerned shall not be given into effect. ఇంత క్లియర్గా జడ్జ్మెంట్ ఉండగా దీన్ని డార్క్లో పెట్టేసి సింగిల్ బెంచ్ జడ్జ్మెంట్ని అందరికీ ముందర పెట్టేసి ఒక దురుద్దేశంతోనో మరేంటో మరి వారు అనుభవజ్ఞులు, మరి పార్లమెంట్ ఎన్నికలు కూడా నేను వారికి సహకారం చేసిన, వైశ్య సంఘం అధ్యక్షుడు ఉన్నప్పుడు వారిని 3 మీటింగ్స్ పెట్టి వైశ్య అధ్యక్షుడు ఉన్నప్పుడు అందరికీ సహకారం చేయమని నేను కూడా కోరడం జరిగింది. వారి ఇంటికి వచ్చారు 2024 ఫిబ్రవరిలో పార్లమెంట్ ఎలక్షన్ టైంలో. మరి ఇది ఇంత లేనిది ఇంత మేము మరి వారు, నేను వైశ్య భవన్లో కూడా నన్ను ట్రస్ట్ మెంబర్గా వారు స్టార్టింగ్లో నేను కూడా వారు ఫాలోయర్ ఉంటి, యాక్టివ్ పొలిటికల్ కాకుండా నేను సోషల్గా మీ అందరు తెలుసు, పత్రికా మిత్రులందరికీ సోషల్ స్పిరిచువల్ యాక్టివిటీస్కే నేను ఎక్కువ సమయం ఇస్తా. ఇక మా గురించి చెప్పుకోవాలంటే మేము భూ ఆక్రమణ కాదు, మా హిస్టరీ చాలా ఉంది. మా మంచాల బాలకృష్ణ గారు మన్మని, నేను దారం పురుషోత్తం గారు మన్మని, మా ఇద్దరు గ్రాండ్ ఫాదరు వాళ్ళు స్పిరిచువల్ సోషల్కి సంబంధించిందే కానీ భూ ఆక్రమణ అనేది ఒక ఆ వర్డ్ వింటేనే అదొక ఎబ్బెట్టుగా ఉంది. ఆ స్థలంగా ఆ టైప్ ఆఫ్ ఫ్యామిలీ కాదు మాది. దారం వీరమల్లయ్య గారు అంటే Jagityal లో, మెట్పల్లిలో, ధరంపూర్లో 7 దశాబ్దాల నుండి వారు పెద్ద వ్యాపారం ఇక్కడ వారు కొనుగోలు చేసింది. వారు ఏంటంటే ఇందులో ఏంటంటే ఒక మెయిన్ అభియోగం ఏంటంటే 4 గుంటలు పెట్రోల్ పంపు వాడినలు, మిగిలింది వాడలేదని. We have discussed with all learned councils in Hyderabad level. We have purchased for 2000 rupees, 20 గుంటలు, గుంటకు 100 ఆ స్థలం ఆ సమయంలో. అంటే పర్చేజ్డ్ అంటే sale consideration, not for any allotment. అది ఏదైతే డబ్బుతో కొన్నప్పుడు there conditions applicable కావు. It is not conditional sale, it is sale as per transfer of property TP Act. Once amount is paid, that is total will be transferred to the purchaser. Kibala, so many documents are there Kibala in Warangal, Karimnagar area. దాని కిబాలా డాక్యుమెంట్ కూడా ఉంది. ఇది transfer of property equal to sale deed, అది క్లియర్గా ఉంది. జహీర్ భాయ్ ఉన్నారు, హైదర్ సాబ్ ఉన్నారు. ఆ కిబాలా ఉర్దూ డిక్షనరీ కూడా నేను ఇప్పుడు తీసుకురాలే, వారికి మీకు కూడా నెక్స్ట్ టైం చూపిస్తా. అది ఆ డాక్యుమెంట్ ఏంటి, ఆ మీనింగ్ ఏంటి, మీరు కూడా స్టడీ చేయండి. మేము మా 1961లోనే, అంటే సమయం వచ్చింది, మా మీద బురద జల్లే కార్యక్రమం ఉంది కాబట్టి నేను పర్సనల్ విషయాలు కూడా చెప్పుకోవాల్సి వస్తుంది. గత లాస్ట్ 4 డికేట్స్ నుండి రోటరీ క్లబ్ నేను చార్టర్ ప్రెసిడెంట్ ఇక్కడ, Ramachandra mission heartfulness meditation trainer. 1961లోనే మా ఫాదర్ గ్రాండ్ ఫాదర్ తిరుపతిలో 2 రూమ్స్కు డొనేట్ చేసిండు 1961. ఇప్పుడు కూడా ఎంతోమంది విజిట్ చేసే వాళ్ళకు డోనార్ బుక్స్ వస్తాయి. నేను పర్సనల్గా డోనార్ పాస్లు ఇస్తా. ఎవ్రీ ఇయర్ 60 డేస్ ఒక రూమ్, అంటే 120 మెంబర్స్కు మేము స్లిప్స్ ఇస్తాం, వెళ్ళి విజిట్ చేయొచ్చు, అక్కడ ఉండొచ్చు తిరుపతిలో. 61 మా ఫాదర్ భూ ఆక్రమణకు మా ఫాదర్ గీతాభవన్ ల్యాండ్ డొనేట్ చేసిండు. 20 సంవత్సరాలు 25 మందికి పెన్షన్ ఇచ్చిండు ఫాదర్. పెన్షన్ 20 ఇయర్స్ ఫర్ 2250 చొప్పున 25 మందికి, అందరు తెలుసు పత్రికా మిత్రులందరికీ. రామచంద్ర మిషన్ కన్నా శాంతివనం లాస్ట్ ఇయర్ మేము గొప్పలు చెప్పుకోము, last year we have donated 1 crore amount.
అంటే సంతోషంగా గర్వంగా చెప్తున్నది. We have donated 1 crore amount to Ramachandra Mission meditation hall in Kanha Shantivanam. Account money total. Last month 50 లక్షలతోని చెలగల దగ్గర ఒక 17 గుంటల స్థలాన్ని కొని 1 మంత్ బ్యాకే రామచంద్ర మిషన్కు గిఫ్ట్ ఇచ్చినాం. కోవిడ్ టైంలో 10 లక్షల రూపాయల ఆక్సిజన్ కాన్సన్ట్రేటరు మా ఫ్యామిలీ ట్రస్ట్తోని 6 ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ రామకృష్ణ గారిని అడగండి, డాక్టర్ మోహన్ రెడ్డి గారిని అడగండి. కోవిడ్ టైంలో ఇంత కాస్ట్లీ ఎక్విప్మెంట్ ఇట్లా చాలా ఉన్నాయి. అంటే ఇది వేదిక కాకపోయినప్పటికీ ఎప్పుడైతే మా మీద అలిగేషన్స్ అన్నప్పుడు కొద్దిగా కొద్దో గొప్ప చెప్పుకోవాల్సింది. ఆ పెట్రోల్ పంప్ ఏంది, దాని అక్రమణ ఏంది, ఇల్లు కానీ నలుగురు ఓనర్స్, అది ఎంత, అది ఏంది. ఇప్పుడు నా ఈ ఫంక్షన్ హాల్ ఉంది నాది, మరి మీరే క్యాలిక్యులేట్ చేయండి ఫంక్షన్ హాల్ వాల్యుయేషన్ ఏందో. ఫంక్షన్ హాల్ కాస్ట్లో ఈ 4 ఎకరాల భూమి ఫంక్షన్ హాల్ కాస్ట్లో అది ఎంత, నాకు అది కంపారిజన్ ఏంది, ఎంక్రోచ్మెంట్ ఏంది, ఆక్రమణ. మరి 2008 ఎప్పుడైతే high court division bench, not single division bench, single bench దాన్ని సెట్ అసైడ్ చేసి మీపై బాధ్యత ఇచ్చినప్పుడు 17 ఇయర్స్ అయింది. 17 సంవత్సరాల నుండి మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే మున్సిపల్ చైర్మన్, మీ పార్టీకి సంబంధించిందే కౌన్సిల్. నేనేం జవాబు నేను అన్ని ప్రశ్నించదలుచుకోలే. చాలా దీని గురించి చెప్పాలంటే చాలా ఉంది, అన్నీ చెప్పొచ్చు. కానీ ఎంత సింపుల్గా బ్రీఫ్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇప్పుడు దారం వీరమల్లయ్య వారసులు అని చెప్పి మాట్లాడుతుంది. దారం వీరమల్లయ్య వారసులం పర్చేజ్ చేసినాం, ఫ్యామిలీ డివిజన్లో పార్టిషన్ చేసుకుంటే ఎవరెవరికి ఎక్కడెక్కడ వచ్చేస్తుంది. మరి దారం వీరమల్లయ్య వారసులు రాయించి ప్రభాకర్ గారు కూడా మా బాబాయ్ అవుతారు. రాయించి ప్రభాకర్ గారు జీవన్ రెడ్డి గారికి దగ్గర వారు చనిపోయే వరకు. మరి మా పికప్ పాయింట్ మరి వాళ్ళ ఫ్యామిలీ డివిజన్లో వారు ఉన్నటువంటి స్థలము అది దారం వీరమల్లయ్య గారి స్థలమే, అది సర్వే నెంబర్ 123. మా ఫ్యామిలీ డివిజన్లో రాయించి ప్రభాకర్ గారికి వచ్చింది. మీరు దారం వీరమల్లయ్య గారిని భూ ఆక్రమణ అంటున్నారా, కృష్ణ అని అంటున్నారా? మరి నా మీద ఏం ఉద్దేశము, దురుద్దేశం ఏంటి, ఎందుకు ఈ ఫాల్స్ అలిగేషను? 2008 జడ్జిమెంట్ వస్తే మీరు ఏం చేసిండ్రు? కాబట్టి ఇది ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ అనవసరంగా ప్రొలాంగ్ చేయాల్సిన పని లేదు. చట్టపరంగా ఎప్పుడైనా ఏ సేల్ డీడ్ ఉన్నా ఏదున్నా చట్టానికి no one is above law, అందరూ చట్టానికి ఎవ్వరూ అతీతులు కాదు. భవిష్యత్తులో కూడా ఎటువంటి దీనికి సంబంధించిన ఏ మెటీరియల్ అయినా మీరు ఎప్పుడు అడిగినా ఇవ్వడానికి నేను రెడీ ఉన్నా. ఎనీ మెటీరియల్ లాస్ట్ 30 ఇయర్స్ బ్యాకే ఒక ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేసింది మా ఫాదర్. ఏర్పాటు చేసి ప్రెస్ మీట్లో అప్పుడు ఈనాడు రంగారావు గారు ఉంటారు, మంద భీమిరెడ్డి గారు ఉంటారు. ఈ డాక్యుమెంట్స్ కొన్నాం మేము, ఒకవేళ ఇటు జడ్జిమెంట్ ఎవరైనా ఆన్లైన్లో చూస్తే 138 సర్వే నెంబరు మీ సేవ అందరు తెలుసు. ఎవరైనా మీ సేవాకి వెళ్ళి సర్వే నెంబర్ 138 ఇస్తే దారం వీరమల్లయ్య కుటుంబం ఎప్పటి నుండి 1952 నుండి record. Anyone can study, examine. Court record ఉంది, మున్సిపల్ రికార్డు ఉంది, రెవెన్యూ రికార్డు ఉంది. ఇన్ని ఉండంగా 74 ఇయర్స్ 1952 నుండి పెట్రోల్ పంప్.
ఇక దీనికి సంబంధించిన యావార్ రోడ్ వైండింగ్ వస్తే నేను అందరికంటే ముందుండేవాని. రోడ్ వైండింగ్లో నేను ఎమ్మెల్యే సంజయ్ గారు కూడా నాకు చెప్పిండు, అవసరం పడితే సెట్ బ్యాక్ కావాలని. తప్పకుండా అయితే ప్రజల కోసం చేస్తానికే ఉన్నాం. ఎంత పోతే ఏముంది అందులో, ఎక్కడ పోతుంది స్థలం, ఎటు పోతుంది, స్థలం అక్కనే ఉంటుంది, పంపులు ఎటు అవుతుంది, సేల్ ఎఫెక్ట్ అయితే కానీ what is there దానికి ఆ స్థాయిగా మనం we are public society contribute చేసే వాళ్ళ కానీ సొసైటీని నుండి అనవసరంగా లాక్కునే ఫ్యామిలీ కాదు. నేను ఇప్పుడు చెప్పిన ఇంతకుముందు చెప్పిన ఏంటంటే మా గురించి తెలియాలని క్లుప్తంగా చెప్పిన, ఇట్లా చాలా ఉంది క్లుప్తంగా చెప్తూ మరి ఒక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.